కొనటం అసలు వర్త్ ఏనా? అమెరికాలో బంగారం రేట్ తక్కువ ఉంటుంది. మలబార్, జాయ్. వాటి కాస్ట్. ఆహా, నేనైతే సేవ్ చేసేసి ఏంటి ఇంత wastage and making twenty seven percent పడింది నా వరకు క్యారీ చేయి. టెన్ పర్సెంట్ కస్టమ్స్ జ్యువెలరీ రూపంలో క్యారీ చేస్తే hundred grams of gold Delhi airport అందరికి హెల్ప్ అయిందని నేను అనుకుంటా. హలో అందరికి, welcome back to my channel Sandhya Samayam, మీ తెనాలమ్మ ఇన్ USA. అందరు ఎలా ఉన్నారు? సో ఈ రోజు వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, లాస్ట్ వరకు చూడండి. ఈ రోజు వీడియోలో నేను నా పెళ్లికి కావాల్సిన జ్యువెలరీ, గోల్డ్ అండ్ డైమండ్స్ నేను USA లోనే పర్చేస్ చేశాను అనమాట.
సో ఈ వీడియోలో నేను
సో అమెరికాలో బంగారం కానీ డైమండ్స్ కానీ కొనటం అసలు వర్తేనా? అసలు మనం రిగ్రెట్ అవుతామా డెసిషన్ కొంటే? అసలు మనకి ప్రైస్ నిజంగానే ఇండియాలో కన్నా అమెరికాలో బంగారం రేట్ తక్కువ ఉంటుందా? వేస్టేజ్ అండ్ మేకింగ్ అసలు మనకి ఎంత పడుతుంది? ఒకవేళ ఇక్కడ కొని ఇండియాకి బంగారం తీసుకెళ్లాలంటే అసలు లిమిట్ ఏంటి? ఎలా తీసుకెళ్లొచ్చు? ఎంత లిమిట్లో తీసుకెళ్లొచ్చు? కస్టమ్స్ ఎంత కట్టాలి? అదే బిస్కెట్ ఆర్ కాయిన్స్ రూపంలో తీసుకెళ్తే ఎట్లా? ఎన్ని గ్రామ్స్ పడింది? ఎంత వేస్టేజ్ పడింది? నేను క్లియర్గా రిసిప్ట్తో పాటు చూపిస్తాను. ఇవన్నీ మాట్లాడేసుకుందాము. సో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లాస్ట్ వరకు చూడండి. సో నా విషయానికి వస్తే నేను ఎందుకు USA లో నా పెళ్ళికి కావాల్సిన గోల్డ్ తీసుకున్నానంటే, నా ఎంగేజ్మెంట్కి హర్ష ఇండియా రావటానికి ముందు ఓన్లీ ఫోర్ డేసే గ్యాప్ ఉంది. సో మేము రింగ్స్ సెలెక్ట్ చేయడానికి కానీ, నేను మేము హర్షకి పెట్టాల్సిన చైన్, బ్రేస్లెట్ ఇవి సెలెక్ట్ చేయడానికి కానీ టైం ఎక్కువ ఉండదు. సో మేమేమనుకున్నామంటే ఇక్కడే కొనేసుకుని ఇండియా వెళ్దామని మేము అనుకు అంటే హర్ష దగ్గరుండి తనకు కావాల్సిన తను సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది కదా అని మేము అనుకుని, మేము ఉండే ఏరియా అయితే మేరీల్యాండ్. సో మాకు మేరీల్యాండ్లో మోస్ట్లీ మన ఇండియన్ జ్యువెలరీ షాప్స్ ఎక్కువ ఏమి ఉండవు. సో మేమేం చేసామంటే న్యూ జెర్సీ వెళ్ళాము, అక్కడ తీసుకుందాము అనుకున్నాం. అక్కడైతే మేము కొన్ని స్టోర్స్ అయితే తిరిగాము, లైక్ మలబార్, జాయ్ అలుకాస్, ఇలా మన ఇండియాలో ఉండే స్టోర్స్ కూడా ఉన్నాయి అనమాట. వాటికైతే వెళ్ళాము. అక్కడ ఎట్లా అనిపించిందంటే నాకు, నేను వీడియో క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను. నేను ఆ స్టోర్స్లో చూసిన జ్యువెలరీ లైక్ ఎక్కువ తీయలేదు, లైక్ ఫొటోసే లైవ్ ఫొటోస్ రూపంలో తీసా కాబట్టి నేను ఆ క్లిప్స్ అయితే మీకు యాడ్ చేస్తాను. సో మలబార్, జాయ్ అలుకాస్ వీటిలో ఏంటంటే మనకి మోస్ట్లీ ఫోర్టీన్ క్యారెట్ గోల్డే ఉంది. ఇంకా డైమండ్స్ వచ్చిందంటే అది ఖచ్చితంగా ఫోర్టీన్ క్యారెటే ఉంటుంది. నేను వెళ్ళిన స్టోర్ ఏంటంటే రాజ్ జ్యువెలర్స్ అనమాట. ఇదైతే మన ఇండియన్స్ మోస్ట్లీ న్యూ జెర్సీలో కొనే స్టోర్ రాజ్ జ్యువెలర్స్ అనమాట. మనకి ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ కూడా దొరుకుతుంది ఇక్కడ. ఇక్కడ మేమేమేమి తీసుకున్నాము, లైక్ నేనేం తీసుకున్నానంటే హర్ష నా ఇద్దరి ఎంగేజ్మెంట్ రింగ్స్ అయితే తీసుకున్నాము. అండ్ హర్షకి ఒక గోల్డ్ చైన్ అండ్ బ్రేస్లెట్ తీసుకున్నాం అనమాట. సో నేను ఆ వీడియో క్లిప్స్ అన్ని ఇప్పుడు యాడ్ చేస్తాను.
సో ఇది వచ్చేసరికి న్యూ జెర్సీలో మేము ఫస్ట్ వెళ్ళామన్నమాట. ఇది జాయ్ అలుకాస్ అనుకుంటా. ఇక్కడైతే ఈ డైమండ్ రింగ్స్ అయితే మేము చూసాము. ఇవన్నీ మనకి ఎయిటీన్ క్యారెట్ ఆర్ ఫోర్టీన్ క్యారెట్తోనే వచ్చింది గోల్డ్ అయితే. ఇక్కడ కూడా లిమిటెడ్ మోడల్స్ అయితే ఉన్నాయి, కానీ నేను చూ బాగున్న వరకు నేను వేసుకుని అయితే నేను మీకు చూపించాను ఈ వీడియోస్లో. ఇవైతే somewhere between five hundred dollars అలా ఉంది. ఎక్కువ రేట్ లేవు, ఎందుకంటే అవి Fourteen carat or eighteen carat గోల్డ్లో అలా వచ్చినాయి అనమాట. ఈ త్రీ పెద్ద డైమండ్స్ వచ్చిందేమో కొంచెం ఎక్కువ రేటే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మేము రాజ్ జ్యువెలర్స్కి వచ్చేసి ఇక్కడైతే మేము చైన్స్ అవన్నీ కలెక్షన్ చూస్తున్నాం అనమాట. ఈ ఇట్లా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి రాజ్ జ్యువెలర్స్లో అయితే మనకి ఇండియన్స్కి నచ్చే విధంగా. మీరు ముందే గూగుల్లో చూసుకుని ఇలాంటిది కావాలి అని తీసుకునన్నా వెళ్ళొచ్చు. ఇదైతే నేను సెలెక్ట్ చేసుకున్న డైమండ్ రింగ్ అనమాట. ఇది హర్ష సెలెక్ట్ చేసుకున్న ఎంగేజ్మెంట్ రింగ్. మధ్యలో అయితే రోడియం వచ్చింది.
पापा, एक सेकेंड।
అండ్ మొత్తం అయితే ట్వంటీ టూ క్యారెట్ గోల్డే అనమాట ఇది. ఇది హర్ష సెలెక్ట్ చేసుకున్న బ్రేస్లెట్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి చైన్.
शागी, पहले मेरे को प्लीज एक वेट दे दो।
ఈ కట్టు, ఈ డిజైన్ అంతా తను ఎలా అయితే కోరుకున్నాడో అలానే ఉన్నాయి అనమాట ఈ స్టోర్లో అయితే. నా ముందైతే చాలా డైమండ్ రింగ్స్ పెట్టేసరికి నేనైతే కన్ఫ్యూజ్ అయిపోయాను ఏం తీసుకోవాలా అని చెప్పి.
Is there a way to pick something else?
లాస్ట్ అయితే నేను ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఇదైతే నాకు సంథింగ్ సిక్స్టీన్ హండ్రెడ్ డాలర్స్ ఏమో అయ్యింది.
తర్వాత మళ్ళీ క్లిక్ చేయొచ్చు, ఏది మంచిగా వచ్చిందో.
నేను క్లియర్గా తర్వాత అయితే బిల్స్తో పాటు చూపిస్తాను. సో ఇలా చాలా చిన్న చిన్న డైమండ్స్ వచ్చే కన్నా ఒక్కటే పెద్ద డైమండ్ వస్తే అది ఇంకా కాస్ట్లీ ఉంటుంది. ఇది వచ్చేసరికి హర్ష బ్రేస్లెట్ అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసరికి చైన్. వీటి కట్ అండ్ డిజైన్ కూడా పర్ఫెక్ట్గా చాలా బాగుంది.
సో నేను తీసుకున్న ఎంగేజ్మెంట్ రింగ్ అయితే నేను డైలీ వేసుకుంటున్నాను. I will show you closer. Yeah, and ఇది హర్షాది. అండ్ చైన్ అండ్ బ్రేస్లెట్ కూడా ఉన్నాయి నా దగ్గర. ఇది హర్షాది బ్రేస్లెట్. సో నేను ఇందాక క్లిప్స్లో నేను మీకు క్లియర్గా చూపించా కదా వర్క్ కట్ అంతా. సో అది. అండ్ ఇది వచ్చేసరికి చైన్. యా, సో వర్క్ అయితే చాలా బాగుంది. నేను ఇవి
ఇప్పుడు క్లోజర్గా మీకు ఈరోజు షూట్ చేసిన క్లిప్స్ అయితే నేను పెడుతున్నాను అనమాట. ఇది నా డైమండ్ రింగ్ అనమాట. దీనిలో అయితే చాలా డైమండ్సే వచ్చినాయి. వాళ్ళు కౌంట్ కూడా చెప్పారు.
నాకు గుర్తులేదు. సో ఇన్ని డైమండ్స్ వచ్చిన రింగ్ కన్నా సింగిల్గా two diamonds or one diamond ఉంటుంది చూసారా, అది బాగా కాస్ట్లీ ఉంటుంది. అండ్ నాకైతే నెగోషియేషన్ కూడా చేశారనమాట. ఫస్ట్ అయితే దాని మీద బిల్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది, నాకైతే థౌజండ్ ట్వంటీకే వచ్చింది అది. ఇది వచ్చేసరికి బ్రేస్లెట్ అనమాట హర్షాది. దీనికి లాకింగ్ సిస్టమ్ మన ఇండియా కన్నా యూఎస్వి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అనమాట. సో ఇవి మన ఇండియాదే నాకు ఎక్కువ సెక్యూర్డ్గా అనిపించింది ఇక్కడ బ్రేస్లెట్ లాకింగ్ సిస్టమ్ కన్నా. కానీ వర్క్ మేకింగ్ మాత్రం చాలా బాగుంది, లైక్ చాలా బాగుంది ఫినిషింగ్ అదంతా. ఇది వచ్చేసరికి చైన్ అనమాట. మేము పింట్రెస్ట్లో చెక్ చేసుకుని ఇలా ఉండాలి డిజైన్, వర్క్ ఇలా ఉండాలి, కట్ ఇలా ఉండాలి అనుకుని మేము అక్కడికి వెళ్ళంగానే హర్షకి సేమ్ అలానే కనిపించినాయి అనమాట. అసలు సెలెక్షన్ అయితే అసలు విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో చేసేసాడు హర్ష. నా రింగ్ సెలెక్షనే చాలా టైం పట్టింది. సో ఇది వచ్చేసరికి హర్షాది ఎంగేజ్మెంట్ రింగ్ అనమాట. మధ్యలో వచ్చిన మెటీరియల్ వచ్చేసరికి రోడియము. అండ్ మిగతా రింగ్ అంతా వచ్చేసరికి ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అనమాట. ఎక్స్ట్రాగా ఇంకో రింగ్ అండ్ లాకెట్ ఏమో ఇండియాలో చేయించామన్నమాట. సో ఇందాక మనం ఇక్కడ పర్చేస్ చేసిన USA లో పర్చేస్ చేసిన చైన్కి అయితే ఈ లాకెట్ చేయించాము. హర్షకి ఆ పులిగోరు కానీ అట్లాంటి లాకెట్స్ ఇష్టం ఉండదు. సో ఇది కూడా తను రీసెర్చ్ చేసి ధర్మచక్ర అనమాట ఇది. అలాంటిది ఆ, చేయించుకున్నాము ఇది. ఇదైతే మనకి టెన్ గ్రామ్స్లో ఇండియాలో చేశారనమాట, with twelve percent wastage and making కలిపి. చాలా బాగా వచ్చింది ఇండియాలో చేయించిన లాకెట్ కూడా. ఇది కూడా రింగ్ వచ్చేసరికి ఇండియాలో మనకి అరౌండ్ ఎయిట్ గ్రామ్స్ అలా పట్టిందనమాట. దీనికి కూడా మనకి అరౌండ్ ఇంకా తక్కువే పడింది వేస్టేజ్ అయితే దీనికి. సో ఈ రెండు అయితే ఇండియాలో అండ్ మిగతా హర్ష జ్యువెలరీ అంతా ఏమో యూఎస్లో తీసుకున్నాము with along with my diamond ring అనమాట.
గ్రామ్స్ పడింది అంతా నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను. అండ్ ఇండియా తీ ఎలా తీసుకెళ్ళాము ఇదంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి ఆ, అసలుకి ఇండియా కన్నా గోల్డ్ రేట్ ఇక్కడ తక్కువ ఉందా లేదా. ఆ రోజు నేను కొన్ని, నాకు తెలిసి నేను జాన్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ జాన్లో కొన్నాను. ఆ, అప్పుడు మన ఇండియాలో రేట్ వచ్చేసరికి gram around six thousand rupees అలా ఉంది. ఇక్కడ USA లో వచ్చేసరికి మనకి gram five thousand three hundred rupees అలా పడింది. సో ఆబ్వియస్లీ ఇక్కడ తెలిసిపోతుంది మనకి USA లోనే గోల్డ్ రేట్ తక్కువ ఉంది ఆ, ఆ, ఇండియాతో కంపేర్ చేస్తే అని చెప్పి. మరి వేస్టేజ్ మేకింగ్ దగ్గర అసలైన కిటుకుందనమాట. నాకు అసలు వేస్టేజ్ మేకింగ్ ఎంత పడిందో తెలుసా? సో యాక్చువల్గా మేము అప్పుడు లైఫ్లో ఫస్ట్ టైం గోల్డ్ సొంతంగా పర్చేస్ చేయడం. ఎప్పుడు అమ్మ వాళ్ళు, నాన్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు పెద్దవాళ్ళని తీసుకెళ్ళి పర్చేస్ చేస్తాము. అసలు నాకు హర్షకి అసలు నో ఐడియా అసలు గోల్డ్ గురించి. మేము ధైర్యం చేసి వెళ్ళాము, తీసేసుకున్నాము. ఇంటికి వచ్చాక క్యాలిక్యులేట్ చేసుకుంటే ఏంటి ఇంత వేస్టేజ్ అండ్ మేకింగ్ పడిందా అని నేనైతే షాక్ అయిపోయాను. అసలు మా మమ్మీకి చెప్తే మా మమ్మీ మొత్తం క్యాలిక్యులేట్ చేసి నాకు చెప్పారు. ప్రైస్ గోల్డ్ ప్రైస్ తక్కువ ఉంది, ఆహా నేనైతే సేవ్ చేసేసాను అనుకున్నాను. బట్ మాకు వేస్టేజ్ అండ్ మేకింగ్ వచ్చేసరికి I mean ornament ఆర్నమెంట్కి మారిందిలే. Somewhere between eleven percent నుంచి ట్వంటీ సెవెన్ పర్సెంట్ పడింది నాకైతే వేస్టేజ్. I mean ఒక్కొక్క ఆర్నమెంట్కి ఒక్కొక్కలాగా. సో నేనేం అడ్వైస్ చేస్తానంటే, వాళ్ళు మనకి చెప్పరు. ఆ, ఒకవేళ యూఎస్లో కొనాలనుకుంటే ఖచ్చితంగా అడగండి, లైక్ వేస్టేజ్ ఎంత పడుతుంది మనకి ఇదంతా, ఆ నెగోషియేషన్ ఏమైనా ఉంటుందేమో అది కూడా చేయండి.
సో నేను ఇక్కడ మీకు రిసీట్ కూడా చూపిస్తున్నాను అనమాట. సో ఇవన్నీ హర్షకి కొన్న చైన్ కానీ, బ్రేస్లెట్ కానీ, రింగ్ కానీ అన్నీ ట్వంటీ టూ క్యారెట్వే. అండ్ మనకి గోల్డ్ చైన్ వచ్చేసరికి weight twenty seven point three grams పడింది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి నైన్టీన్ సిక్స్టీ సిక్స్ అయింది. యూజువల్గా ఏంటి మనకి అప్పుడున్న గోల్డ్ రేట్ అయితే మాకు పర్ గ్రామ్ యూఎస్ డాలర్స్లో సిక్స్టీ ఫోర్ పాయింట్ టూ ఉంది. అంటే మన ఇండియన్ రూపీస్లో ఒక five thousand three hundred rupees ఉందన్నమాట గోల్డ్ ప్రైస్. అంటే మిగతా అమౌంట్ మీరు డిఫరెన్స్ చూసుకుంటే అంతా వేస్టేజ్ అండ్ మేకింగ్లోనే వెళ్ళిపోయింది అనమాట. యాక్చువల్లీ కం చైన్కి బ్రాస్లెట్కి కన్నా ఈ గోల్డ్ రింగ్ ఉంది చూసారా, దీనికైతే నేను గమనించింది twenty seven percent wastage and మేకింగ్కి వెళ్ళిపోయిందండి. మాకు తెలియలేదు యాక్చువల్లీ, బట్ అదే అనమాట. నేను మీకు క్లియర్గా ఉంటుందని చెప్పి నేను ఈ రిసీట్ కూడా మీకు చూపిస్తున్నాను. సో చైన్, బ్రేస్లెట్, రింగ్, వాటి గ్రామ్స్, వాటి కాస్ట్. అప్పుడున్న గోల్డ్ రేట్ అయితే మనకి sixty four point two per gram ఉంది యూఎస్ డాలర్స్లో. అండ్ ఇది వచ్చేసరికి నా డైమండ్ రింగ్ అనమాట. ఇది సర్టిఫికేట్ కూడా ఇచ్చారు డైమండ్ రింగ్ది నాకు. లైక్ గ్రేడ్, కలర్ గ్రేడియంట్ కానీ ఎంత కట్ ఉంది, సైజ్ అన్ని క్లియర్గా నాకు ఇచ్చారు. నేను ఆ సర్టిఫికేట్ ఎక్కడ పెట్టానో నాకు కనిపించలేదు, నేను మీకు చూపిద్దాం అనుకుంటే. సో అదనమాట. సో రింగ్ వచ్చేసరికి ఇది diamond ring కాబట్టి ఇది నాకు తీసుకున్నది.
Eighteen carat diamond
ఇది వచ్చేసరికి మనకి వెయిట్ తక్కువే ఉంది, బట్ డైమండ్ ప్రైస్ కూడా ఉంటుంది కాబట్టి అది కూడా యాడ్ అయింది. సో దీని వేస్టేజ్ అండ్ మేకింగ్ ఎంత పడిందో నేను క్యాలిక్యులేట్ చేయలేకపోయాను, వాళ్ళని నేను అడగలేదు, మిస్ అయిపోయాను. సో అదనమాట. సో ఇప్పుడు క్లియర్గా తెలిసింది కదా ఎన్ని గ్రామ్స్ పడింది, వేస్టేజ్ ఎంత పడింది అదంతా, అండ్ విత్ రిసీట్స్ నేను మీకు చూపించాను. సో ఇప్పుడు ఇండియా క్యారీ చేయడానికి మాకు ఎలా ఏమైనా ఇబ్బంది అయ్యిందా, ఎలా క్యారీ చేసాము ఇదంతా అన్నది కూడా నేను ఇప్పుడు మాట్లాడతాను మీతో. సో యూజువల్గా గోల్డ్ ఇండియాకి క్యారీ చేయాలి, ఈ లిమిట్ అంతా మనం మోర్ దాన్ వన్ ఇయర్ అబ్రాడ్లో లైక్ అమెరికాలో రెసిడెంట్ అయి ఉన్న వాళ్ళ లిమిట్ అయితే నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను మీకు. సో మేల్కి ఫీమేల్కి డిఫరెన్స్ ఉంటుంది అనమాట, మీరు ఎంతైతే క్యారీ చేయొచ్చు అనేది. ఒకవేళ మేల్ అయితే మీరు ట్వంటీ గ్రామ్స్ మాత్రమే క్యారీ చేయాలి,
మళ్ళీ ఇంత వాల్యూ ఎక్సీడ్ అవ్వకూడదు అని కూడా ఉంటుంది. రూల్స్ మారుతూ ఉంటే చూసుకోవాలి.
అండ్ ఫీమేల్స్ అయితే ఫార్టీ గ్రామ్స్ వరకు క్యారీ చేయొచ్చు. దాని వాల్యూ
మనకి వాల్యూ వచ్చేసరికి మారుతూ ఉంటుంది. సో అప్డేటెడ్ రూల్స్ మీరు చెక్ చేసుకోండి.
మేల్తో కంపేర్ చేస్తే ఫీమేల్స్కి కొంచెం ఎక్కువ క్యారీ చేసే ఆపర్చునిటీ ఉందన్నమాట. సో నేనేం చేశానంటే, సో ఇది దృష్టిలో పెట్టుకుని ఆల్రెడీ నాకు నా మెడలో ఆల్రెడీ నేను యూజ్ చేసే చైన్, నా బ్రేస్లెట్, రింగ్స్ అన్నీ ఉన్నాయి. మళ్ళీ నేను ఎక్స్ట్రాగా యూఎస్లో ఇవి పర్చేస్ చేశాను కాబట్టి వీటిని నేను ఎలా తీసుకెళ్ళాను అనేది నేను మీకు చెప్తాను. సో నాకు హర్షకి కదా ఎక్కువ ఇబ్బంది అయ్యేది, నేను ఫీమేల్ కాబట్టి నేను ఎక్కువ క్యారీ చేయొచ్చు అని చెప్పి నేనైతే హర్ష వస్తువులు కూడా నేను చైన్ వరకు హర్షానికి వేసుకుని వచ్చేసేయమన్నాను, because తను ఏమీ వేసుకోడు ఇక్కడ కాబట్టి. అండ్ మిగతా జ్యువెలరీ అంతా నేనే క్యారీ చేసుకుని తీసుకొచ్చాను. నాకైతే అసలు ఎటువంటి ప్రాబ్లం అవ్వలేదు. సో ఎందుకంటే ఆల్రెడీ నా ఒంటి మీద వేసుకున్నాను. లైక్ తన నా ఎంగేజ్మెంట్ రింగ్ అండ్ తన బ్రేస్లెట్ వరకు నేను క్యారీ చేశాను. తన రింగ్, తన చైన్ వరకు తనే చూసుకున్నాడు అనమాట. సో ఇలా అయితే మేము ఇండియాకి వెళ్ళిపోయాం సేఫ్గా. సో ఒకవేళ మనకి ఈ లిమిట్లో క్యారీ చేస్తే మీరు కస్టమ్స్ ఏమీ కట్టక్కర్లేదు మనకి ఇండియాలో. ఒకవేళ ఇంతకన్నా ఎక్కువ అయితే నేను మీకు ఇప్పుడు చెప్తాను అనమాట. ఒకవేళ ఇంతకన్నా మీకు ట్వంటీ అండ్ ఫిఫ్టీ గ్రామ్స్ నేను చెప్పిన లిమిట్, మేల్ అయితే ట్వంటీ గ్రామ్స్, ఫీమేల్ అయితే ఫార్టీ గ్రామ్స్, వీటికన్నా మీరు extra twenty to fifty grams కనుక తీసుకెళ్లాలనుకుంటే త్రీ పర్సెంట్ దాంట్లో మీరు కస్టమ్స్ కట్టాల్సి వస్తుంది. అదే extra fifty to hundred grams తీసుకెళ్లాలనుకుంటే మీరు సిక్స్ పర్సెంట్ కస్టమ్స్ కట్టాల్సి వస్తుంది. ఓవర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకెళ్దాం అనుకుంటే మీరు టెన్ పర్సెంట్ కస్టమ్స్ కట్టాల్సి వస్తుంది అనమాట. నేనేమనుకున్నానంటే ఒకవేళ ఇంత తీసుకెళ్ళాలి అన్నప్పుడు నాకు ఇండియాలో కొన్న దానికి ఇప్పుడు దానికి ఇంకా తేడా ఏముంటుంది, లైక్ అక్కడ కస్టమ్స్ కట్టాల్సి వస్తుంది. అండ్ ఇంకోటి నేను మాట్లాడాలనుకుంది ఏంటంటే, అసలు వర్తేనా ఇక్కడ కొంటము అని అంటే, సి ఇక్కడ నేను మీకు చెప్పాను wastage ఎంత పడుతుంది అనేది. మనకి ఎనీవే నా జ్యువెలరీ వరకు అయితే లెవెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ సెవెన్ పర్సెంట్ బిట్వీన్ పడింది అనమాట. ఒకవేళ మీకు ఇండియాలో తెలిసిన వాళ్ళు ఉండి లైక్ పర్సనల్గా వర్కర్స్ దగ్గర చేయించుకుంటాము మేము వే తక్కువ wastage అండ్ మేకింగ్కి అని మీకు అనుకుంచి మాకు అంతా జ్యువెలరీ లైక్ ట్వెల్వ్ పర్సెంట్కే చేస్తారు అని మీకు అనిపించిందంటే ఆబ్వియస్లీ డెఫినెట్లీ నేనైతే ఇండియానే ప్రిఫర్ చేస్తాను. మనం గోల్డ్ మీద ఎక్కువ గ్రామ్స్ వస్తుందంటే బెటర్ కదా, రాదర్ దెన్ మన మనీని wastage మేకింగ్కి ఖర్చు పెట్టే బదులు గోల్డ్ని ఎక్కువ తీసుకోవడం బెటర్ కదా అని నా ఒపీనియన్ అనమాట. ఇది కేవలం నా ఒపీనియనే. సో మీకు ఇంకా ఏమన్నా బెటర్గా ఏమన్నా నాకు తెలియంది ఏమన్నా ఉంటే నాకు కమెంట్స్లో చెప్పండి, లైక్ ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది అందరికీ. సో ఇందాక నేను కస్టమ్స్ అమౌంట్ ప్రైస్ ఇదంతా చెప్పా కదా, ఇదంతా మీకు జ్యువెలరీ రూపంలో క్యారీ చేస్తేనే. కాయిన్స్, బిస్కెట్స్, బార్స్ ఇవి వీటికైతే ఇది వ్యాలిడ్ అవ్వదు. సో నేనైతే కొంచెం ఇదంతా అర్థం చేసుకోవడానికి టైం పట్టింది. సో మర్చిపోకూడదు, అన్ని పాయింట్స్ మాట్లాడాలని చెప్పి నేను నోట్ చేసుకుని మాట్లాడుతున్నాను. సో ఇంకోటి ఏంటంటే, మా జ్యువెలరీకి మే ఇండియా తీసుకెళ్ళిన జ్యువెలరీ ప్రతి దానికి రిసీట్ అయితే మీరు క్యారీ చేయండి. లైక్ ఇన్ కేస్ ఒక సిచ్యువేషన్స్లో వాళ్ళు అడిగినా మనం రిసీట్ ప్రొవైడ్ చేసేలాగా ఉండాలి. ఖచ్చితంగా బిల్స్, రిసీట్స్ మీరు కొన్న జ్యువెలరీకి అయితే క్యారీ చేయాలి వాళ్ళు అడిగినప్పుడు చూపించడానికి. అండ్ కాయిన్స్, బార్స్, బిస్కెట్స్ ఇలాంటి రూపంలో మీరు తీసుకెళ్లాలనుకుంటే ఖచ్చితంగా మీరైతే డ్యూటీ పే చేయాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే, ఇండియాలో అడుగుతారు కదా మీ ఎంత క్యారీ చేస్తున్నారు డిక్లేర్ చేయమని, గోల్డ్ కానీ అసలు చేస్తున్నారా లేదని. నిజమే చెప్పండి, అబద్ధం చెప్పి దొరికిపోతే కాన్సిక్వెన్సెస్ చాలా దారుణంగా ఉంటాయి. సో నేనైతే నిజమే చెప్పమని చెప్తాను. ఇంకొకటి, మనం రీచ్ అయిన ఎయిర్పోర్ట్ను బట్టి కూడా ఉంటుంది. సో నా నాలెడ్జ్తో, నా ఎక్స్పీరియన్స్ని బట్టి నేను మీకు చెప్తున్నాను. లైక్ ఇప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది, లైక్ కస్టమ్స్ విషయంలో కానీ, లైక్ మనం గోల్డ్ క్యారీ చేస్తున్న విషయంలో వాళ్ళు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు, లైక్ క్లియర్ కట్గా ఉంటారు అనమాట. ఇది బేస్డ్ ఆన్ నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. అదే ఢిల్లీ ఎయిర్పోర్ట్ అయితే ఇంత కాంప్లికేషన్స్ ఉండదు అని నాకు అనిపించింది. ఎందుకంటే నేను ఫ్యూ ఫ్రెండ్స్ ఎక్స్పీరియన్స్ నేను విని నేను ఇది మీకు చెప్తున్నాను అనమాట. లైక్ నా ఫ్రెండ్స్, ఒక ఫ్రెండ్ అయితే ఇట్లానే గోల్డ్ని తను తీసుకెళ్ళింది జస్ట్ ఫిఫ్టీ గ్రామ్స్ గోల్డే. తను ఇట్లానే సేమ్ ఒక కడియం లాగా చుట్టించుకుని తీసుకెళ్ళాడు. లైక్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అయితే అడిగేశారు కస్టమ్స్, ఒక టెన్ టు ట్వంటీ థౌజండ్ ఏమో రూపీస్ కస్టమ్స్ కట్టించుకున్నారంట. మనం ఆ టెన్ టు ట్వంటీ థౌజండ్ ఇక్కడ అమెరికాలో కొంటే సేవ్ చేద్దాము అని అనుకుని తీసుకెళ్తాము, అదైతే కస్టమ్స్లో కట్టించేసుకున్నారు హైదరాబాద్లో అయితే.
సో మీరు గోల్డ్ కొనే ముందు ఇవి కూడా క్యాలిక్యులేట్ చేసుకుని ఇవి కట్టించుకున్నా కానీ స్టిల్ వర్త్ అని మీకు అనిపిస్తే కొనేసుకోండి యూఎస్లో. సో ఇంకొక ఇంకొక ఫ్రెండ్స్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే వాళ్ళు ఢిల్లీ నుంచి, సో వాళ్ళు ఏంటంటే four two hundred grams of gold four kadiyas లాగా చుట్టించుకున్నారు అనమాట. లైక్ ఇమాజిన్ ఫిఫ్టీ గ్రామ్స్కి అక్కడ ten to twenty thousand rupees కట్టించుకున్నారు హైదరాబాద్లో. ఇంకొక ఫ్రెండ్ బ్యాచ్ వచ్చేసరికి two hundred grams of gold four kadiyas లాగా ఢిల్లీ ఎయిర్పోర్ట్ దగ్గర అనమాట. నలుగురు ఫ్రెండ్స్ వెళ్ళారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కడియం పెట్టేసుకున్నారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ దగ్గర కస్టమ్స్ చెక్ చేస్తున్నప్పుడు ఒక్కొక్కరు పాస్ అవుతూ ఉంటాం కదా, లైక్ మనల్ని స్కాన్ చేస్తారు కదా, అప్పుడు సైరన్ అయితే మోగిందనమాట. వాళ్ళు పాస్ అయినప్పుడు లైక్ హెవీ కడియం ఒకటి క్యారీ చేస్తున్నట్టు సెన్సార్కి తెలుస్తుంది కదా, లైక్ హెవీ మెటల్ ఒకటి అన్నట్టు. సో వాళ్ళు ఆపి అడిగారు అనమాట ఏంటిది అని అంటే, వాళ్ళందరూ వాళ్ళందరూ రిలీజియస్ది మాకు కడియం ఇవి, సో నలుగురికి ఉన్నాయి సిబ్లింగ్స్ అన్నట్టు చెప్పారు. అసలు ఏమి అసలు కొంచెం కూడా ప్రాబ్లం అవ్వలేదు, ఊ అన్నారు, పంపించేశారంట. I was amazed అసలు. దీన్ని బట్టి నాకు అర్థమైంది, నేను ఇంకా చాలా గమనించిన దాన్ని బట్టి ఏంటంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఢిల్లీ ఎయిర్పోర్ట్ ఏంటంటే ఓకే ఓకే మేనేజ్ చేసే విధంగా ఉంటుందని నాకు అనిపించింది. ఈ ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేయొచ్చా చేయకూడదా నాకు తెలియదు, లైక్ నాకు తెలిసి నా ఫ్రెండ్స్ ఎక్స్పీరియన్స్ని బట్టి నేను మీకు షేర్ చేశాను అనమాట. ఇది ఏమైనా హెల్ప్ అవుతుందేమో అని చెప్పి. బట్ గుర్తుపెట్టుకోండి, కస్టమ్స్ అయితే కట్టాల్సి వస్తుంది, వాళ్ళు అడిగితే డిక్లేర్ చేయాల్సి వస్తుంది. కస్టమ్స్ ఇవన్నీ కట్టినా కానీ మాకు బెనిఫిటే అవుతుంది అబ్రాడ్లో గోల్డ్ కొంటాం అనుకుంటే కొనుక్కోండి. సో నేను ఇంకో విషయం చెప్పడం మర్చిపోయింది ఏంటంటే, ఈ గోల్డ్ అంతా మనం మన పర్సనల్ యూజ్కి మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇండియా తీసుకెళ్ళేటప్పుడు బిజినెస్కి అట్లాంటి పర్పస్కి యూజ్ చేయొద్దు. వాళ్ళు అడిగినప్పుడు కూడా మీరు నిజం చెప్పండి, అది పర్సనల్ యూజ్ అయితే పర్సనల్ యూజ్ అని, బిజినెస్ అయితే యాక్సెప్ట్ చెయ్యరు. సో ఒక్కటి మాత్రం నేను కరెక్ట్గా చెప్పేది ఏంటంటే నిజమే చెప్పండి కస్టమ్స్ దగ్గర ఏది అడిగినా సరే, అంతే. సో ఇంకో విషయం ఏంటంటే ఈ న్యూజెర్సీ ఏరియా చుట్టూ ఉన్న స్టేట్స్ వాళ్ళు ఎవరైనా ఇట్లా గోల్డ్ కొందాము అని అనుకున్నారంటే నేనైతే చెప్తాను, రాజ్ జ్యువెలర్స్కి వెళ్ళండి న్యూజెర్సీలో. అక్కడైతే కొంచెం మన ఇండియన్ టేస్ట్కి తగ్గట్టుగా జ్యువెలరీ బాగుంది అక్కడ. అండ్ ఇప్పుడు అక్కడే చుట్టుపక్కలే గోల్డ్ షాప్స్ అన్నీ ఒకే లైన్లో ఉంటాయి అన్నమాట. అక్కడ మలబార్ ఉంది, జాయలుకాస్ ఉంది, ఇంకా ఏవో పేర్లు ఉన్నాయి, I mean మన ఇండియాలో ఉన్న లాంటివే ఉన్నాయి అక్కడ. కాకపోతే ఏంటంటే అక్కడ అంత మన ఇండియన్ స్టైల్ ఆఫ్ మోడల్స్ లేవు. కానీ రాజ్ జ్యువెలర్స్లో మాత్రం మనకి ఎలాగైతే నచ్చుతాయి, లైక్ ట్వంటీ టూ క్యారెట్స్ ఉన్నాయి అన్నమాట అక్కడ రాజ్ జ్యువెలర్స్లో. ఆ స్టోర్స్లో అయితే లేదు, ఫోర్టీన్ క్యారెట్ అండ్ ఎయిటీన్ క్యారెటే నేను చూశాను. రాజ్ జ్యువెలర్స్ అయితే ట్వంటీ టూ క్యారెట్స్ ఉంది. అండ్ నెగోషియేషన్ కూడా చేయడానికి వాళ్ళు ఓకే ఉంటారు. సో అది కూడా మీకు చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఓన్లీ ఇట్లా సింపుల్ జ్యువెలరీ కాదు, I mean Raj జ్యువెలర్స్లో I mean పెళ్ళికి మనం పెద్ద పెద్ద హారాలు, నెక్లెస్లు, అన్నీ చేస్తున్నారు అనమాట. నేనైతే వెళ్ళి కొన్ని అయితే ట్రై చేశాను, క్యాప్చర్ చేయలేదు కానీ like I mean bridal jewellery like పెద్ద పెద్ద చోకర్స్ కానీ హారాలు కానీ అన్నీ ఉన్నాయి, మన ఇండియన్ స్టైల్లోనే ఉన్నాయి. ఆమ్, నేనైతే ఒకవేళ ఈ చుట్టుపక్కల ఉంటే ఒకసారి ఏమైనా కొందాము అని అనుకుంటున్నారంటే రాజ్ జ్యువెలర్స్కి అయితే విజిట్ చేయండి. అండ్ నేను చెప్పినట్టే తక్కువ వేస్టేజ్ అండ్ మేకింగ్ చేసే జ్యువెలరీ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. సో నేను ఏం చెప్తానంటే కనుక్కోండి దీనికి ఎంత పడుతుంది, దీనికి ఎంత పడుతుంది, మీకు నెగోషియేట్ చేయాలనుకుంటే నెగోషియేట్ చేసుకోండి. అండ్ ఫైనల్గా కనుక్కోండి నచ్చితే.
మేము కూడా ఇక్కడే కొనేయాలని అయితే ఫిక్స్ అయితే వెళ్ళలేదు. జస్ట్ చూద్దాం, నచ్చితే కొందాము, లేకపోతే లైట్ ఇండియాలోనే కొనుక్కుందామని వెళ్ళాము. అందుకే పేరెంట్స్తో కూడా అంత కనుక్కోలేదు ముందు అండ్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోలేదు. జస్ట్ చూడటానికని వెళ్ళి మేము కొనేసాము.
రాజ్ జ్యువెలర్స్కి అయితే వచ్చాము. అక్కడికి వచ్చాక హర్షకైతే తనకి ఏవైతే మోడల్స్ మేము పింట్రెస్ట్లో వెతుక్కుని ఆ, మేము సెలెక్ట్ చేసామో అవే మోడల్స్ మాకు రాజ్ జ్యువెలర్స్లో కనిపించింది. ఇక హర్ష ఏంటే తీసేసుకుందాం అన్నట్టు రెడీ అయిపోయాడు. పేరెంట్స్కి చెప్పలేదు, మన- మనకంటూ మనకంటే ఒక ఐడియా లేదు అసలు. అది కొనేటప్పుడు ఏం తెలుసుకోవాలో కూడా మనకు తెలియదు ఆ, అని నేను ఆలోచిస్తున్నా. హర్ష ఏమో ఏంది అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారుగా తీసేసుకుందాం అన్నాడు. మా ఇంట్లో అయితే పడిని తిట్లయితే నాకు, ఎందుకంటే మనకి ఇండియాలో అయితే ఆ, తెలిసిన వర్కర్స్ ఉన్నారు, మేము చేయించేది అయితే ఇండియాలో. సో వాళ్ళైతే మాకు తక్కువ వేస్టేజ్ అండ్ మేకింగ్కే చేస్తారనమాట. నా పెళ్ళిలో నేను వేసుకున్న జ్యువెలరీ అంతా నేను ఆ వర్కర్స్ చేతే చేయించుకున్నాను. ఇక్కడ ఆ, మనకి గోల్డ్ ప్రైస్ ఒక్కటే తక్కువ ఉందని పెట్టేశాము, కానీ ఇక్కడ వేస్టేజ్ అండ్ మేకింగ్ చూడు ఎంత అయిందో అని బాగా పడింది అనమాట క్లాస్. బట్ ఇండియాలో కొంటే ఎంత ప్రైస్ అయిద్దో ఇక్కడ అంతే, కొంచెం ఒక- ఒక ఐదు వేలు అలా తగ్గుంటుందేమో. కాకపోతే మనం వేస్టేజ్ మేకింగ్కి ఎక్కువ పెట్టాము గ్రామ్స్ కన్నా అని అయితే అనిపించింది. సో వీడియో ఇంతవరకు మీరు చూసుంటే ఈ వీడియో నేను మీ అందరికీ హెల్ప్ అయిందని నేను అనుకుంటాను. సో నా మిగతా వీడియోస్ కూడా మీకు నచ్చినట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి అనమాట. సో అదన్నమాట సంగతి. లైక్ నేను బోత్ బెనిఫిట్స్ చెప్పాను, దానివల్ల వచ్చే మనకి బ్యాక్ డ్రాప్స్ కూడా చెప్పాను అనమాట అమెరికాలో ఆర్ కెనడాలో గోల్డ్ కొనటానికి. సో ఇది కెనడాకు కూడా వర్తిస్తుంది. సో అది అన్నమాట మ్యాటర్ అయితే. సో ఇంతటితో ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్నాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, see you in my next vlog.